జోస్నా నీ కూతురు కాదు వదినా. నీ కూతురు కాదు.
దాసు!
అమ్మా, నా మాట అడ్డుపడ్డావంటే నేను చచ్చినంతొట్టే.
మరి జ్యోత్స్న ఎవరి కూతురు?
నా కూతురు అన్నయ్య.
నా మనవరాలు నీ కూతురు ఎలాగవుతుంది?
బిడ్డలు మారిపోయారు సార్.
ఏంటండి ఇది?
బిడ్డలు మారిపోయారా?
అవునన్నయ్య, నా కూతురు నీ కూతురు స్థానంలోకి వచ్చిందన్నయ్య.
మరి నా కూతురు?
ఈ ఇంటికి దూరంగా అనాథలా బతుకుతుంది. కానీ ఇప్పుడు అనాథ కాదన్నయ్య.
బిడ్డలు మారిపోయారని నీకెలా తెలుసు దాసు?
ప్రత్యక్ష సాక్షిని నేనే వదినా. నీ బిడ్డ స్థానంలో నా బిడ్డని పడుకోబెట్టి నీ బిడ్డని చంపడానికి తీసుకెళ్లారు. కానీ బిడ్డ ఆయుష్ గట్టిది, బ్రతికే ఉంది.
ఎవరు? ఎవరు నా కూతురు?
ఎవరో నిన్ను చంపబోతుంటే నీ ప్రాణాలు కాపాడుతూ నీ జీవితంలోకి వచ్చిన నీ ప్రాణదాత దీపే నీ కన్న కూతురు. బస్టాండ్లో వదిలేసిన బిడ్డని కుబేర్ తీసుకెళ్లి పెంచుకున్నాడు.
మీ దగ్గర వదిలేసిన నా బిడ్డని మీరు మీ కూతురుగా పెంచుకున్నారు.
రే, బిడ్డల్ని మార్చింది నువ్వు చూసావంటే ఆ పాపం ఎవరు చేశారో నువ్వు చూసావనమా? చెప్పరా, ఎవరా మనిషి? చెప్పరా.
మా అమ్మ పారిజాతం. మీ మీద పగతోనే మా అమ్మ ఈ పని చేసింది.
నువ్వు తాచుపావు అన్న తెలుసు పారిజాతం. నీ కొడుకుని ఇంట్లో నుంచి బయటికి గంటేశానని పగ మనసులో పెట్టుకొని ఈ ఇంటి పని మనిషి కూతుర్ని ఈ ఇంటి వారసురాలు చేశావు. ఈ ఇంటి వారసురాల్ని పని మనిషిని చేశావు.
అప్పుడేదో తెలియక చేశాను, నన్ను క్షమించండి.
ఛీ!
గ్రానీ,
నువ్విప్పుడు కక్కిన విషయం బయటపడటానికి ఇన్నేళ్లు పట్టింది. ఇంకీ పావుని బతకనివ్వకూడదు, బతకనివ్వకూడదు.
ఏమండి ఏమండి
నిన్నిప్పుడే శిక్షించి నువ్వు చేసిన పాపానికి ప్రక్షాళన చేస్తాను.
ఏమండి?
ఇక్కడ ప్రక్షాళన చేయవలసిన పాపాలు చాలా ఉన్నాయి సార్. నేనెక్కడ నిజం చెప్తాను అని నా కూతురే నన్ను చంపే ప్రయత్నం చేసింది. దశరథనై బతికించాడు కానీ లేదంటే చచ్చిపోయేవాడిని.
అంటే నిన్ను చంపాలనుకున్నది
నా కూతురేనమ్మా.
నీకోసం నా జీవితాన్ని ధారపోస్తే నువ్వు నా కొడుకుని చంపాలనుకున్నావా? నేనేం తప్పు చేశానో నాకు తెలియడానికి నాకు ఇన్నేళ్లు పట్టిందన్నమాట. ఏమండి, మీరు నన్ను చంపాలనుకోవడం తప్పు కాదు. అంతకంటే ముందు నా పాపాన్ని ప్రక్షాళన చేసుకోనివ్వండి.
గ్రానీ!
ఏంటి గ్రాని, ఏమైంది?
ఇదంతా నా కల, కల కాదు. దాసు నిజం చెప్తే జరగబోయేది ఇదే.
ఏంటి జోస్నా, నేను నిజం చెప్పిన తర్వాత ఏం జరుగుతుందో ఊహించుకున్నావా?
అలాంటిదేం లేదు నాన్న. ప్లీజ్, నీకు దండం పెడతాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. కావాలంటే నేను కాశీతో మాట్లాడడం మానేస్తాను.
మాట మీద నిలబడే మనిషి నువ్వు కాదని నాకు తెలుసమ్మా. నేను కూడా నీ తండ్రినే కదా. నేను కూడా నిలబడను. వెళ్ళి నిజం చెప్తాను. వస్తే రా, భయపడితే పారిపో.
నాన్న ఆగు. నా జాగ్రత్తలో నేనున్నాను నాన్నా. నా దారికి అడ్డు రావద్దు అన్నాను, విన్నావా? అనుభవించు. రేయ్,
మేడం.
నేను చెప్పిన ప్లేస్కి తీసుకెళ్ళండి.
అలాగే మేడం. మేడం, ఎవరు వస్తున్నారు మేడం?
రే, అటు తీసుకెళ్ళండి. ఈ టైంలో బావొస్తున్నాడేంటి? దాసుని చూశాడంటే చచ్చానే.
జోస్నా, నువ్వు ఇక్కడున్నావేంటి?
మా ఇంట్లో నేను లేకపోతే నువ్వుంటావా?
రే కార్తీక్, నువ్వేంట్రా ఈ టైంలో వచ్చావు? ఏమే, బయట చలేసి చేస్తుంటే నువ్వేంటి ఇక్కడ తిరుగుతున్నావు? మీరిద్దరూ మాట్లాడుకోవడానికి ఇంతకంటే మంచి సమయం దొరకలేదా?
నేనేం బావని పిలవలేదు. నేనేదో నుంచుంటే బావొచ్చాడు. ఎందుకొచ్చాడో నాకు తెలీదు.
నువ్వెందుకొచ్చావురా?
దాస్మామి కోసం.
వాడిక్కడెందుకుంటాడు?
నాకు ఫోన్ చేశాడు పారు.
ఎందుకు?
నిజం చెప్పడానికి.
నిజమా? ఏం నిజంరా?
ఏ నిజం అంటే ఇప్పుడు వీడికి ఎలా చెప్పాలి? చెప్తే నాకు నిజం తెలుసు అనుకుంటారు.
నిన్నేరా అడిగేది.
దాస్మామి ఎక్కడున్నాడో చెప్పండి.
వాడు ఉంటే మీ ఇంట్లో ఉంటాడు, అదే మీ నాన్న ఇంట్లో.
లేడు పారు, అక్కడ లేడు. నువ్వైతే దాస్మామిని చూడలేదు కదా?
వస్తేనే కదా చూడ్డానికి.
జోస్నా, నువ్వు చూసావా?
లేదు,
మరి బయట ఎందుకున్నావు?
ఇప్పుడే భోంచేశాను, వాకింగ్ చేయడానికి వచ్చాను.
దాస్మామి ఇక్కడికి రాలేదంటావు, అంతేనా?
బాబా, నువ్వు ఇంకా బయలుదేరతావా?
నువ్వు వాకింగ్ చేయడానికి వచ్చుంటే ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు?
మా మమ్మీకి హెల్త్ బాగోలేదు కదా, నా భయాలు నాకుంటాయి.
అంతేనా?
అంతే బావా, కావాలంటే లోపలికెళ్ళి చూసుకో.
లోపల లేడు కదే.
బావా అనుమానం తీరాలి కదా. ఊరికి అన్నింటికీ అనుమానపడ్డావు, ఇంటికి వెళ్లకుండా మన్నింటి దగ్గరే కాపలాకాయి.
డ్రైవర్ డ్యూటీతో పాటు వాచ్మెన్ డ్యూటీ కూడా చేస్తున్నట్టున్నాడు.
చేస్తాను పారు, నేను అన్ని డ్యూటీలు చేస్తాను. తొందరలోనే ఎవరికి చేయాల్సిన న్యాయం వాళ్ళకి జరిగేలా చేస్తాను. ఉంటాను పారు, గుడ్ నైట్.
Good night.
ఇక్కడికే వస్తానన్నాడు, మరేమైపోయాడు? నాకు ఇచ్చిన మాట గుర్తొచ్చి ఆగిపోయి ఉంటాడా?
వీడేంటే దాసుని వెతుక్కుంటూ వచ్చాడు. దాసు ఇక్కడికొచ్చాడా?
ఇక్కడికి వస్తే నీకు కనిపించడా? కనిపించకుండా నేనేమైనా దాస్తానా?
అలా అని కాదే.
పద లోపలికి వెళ్దాం, పద.
ఏదో సౌండ్ వినిపించింది. దాసు వచ్చుంటాడా?
వస్తే పిలుస్తాడు కదా గాని, అంతా నీ భ్రమ. పద.
పద.
అక్కడ ఏం జరిగిందో ఏంటో. దాసుబాబాయిని బావ కలిసాడా లేదా? దాసుబాబాయ్ నిజం చెప్పేశాడు. అక్కడ ఏం జరిగి ఉంటుంది? బావకు ఫోన్ చేయనా?
దీపా, ఇంకా పడుకోలేదా?
నిద్ర రాక ఇలా వచ్చాను.
కార్తీక్ ఏడి? కార్తీక్, కార్తీక్!
బావ లేడు.
లేడు అంటే?
ఇంట్లో లేడు, బయటికి వెళ్ళాడు.
ఈ టైంలో ఎక్కడికెళ్ళాడు?
మీరు పడుకోండి, వచ్చేస్తాడు.
నేను కాల్ చేస్తానుండు. ఇంత రాత్రి వాడు వెళ్ళడమేంటి, నువ్వు బుకాయించడమేంటి?
లేదత్తయ్య, నేనేం బుకాయించడం లేదు. దాస్ బాబాయ్ ఫోన్ చేస్తే హడావిడిగా వెళ్ళాడు.
దాసన్నయ్య ఈ టైంలో ఫోన్ చేయడమేంటి? ఏదైనా సమస్య? ఏం దీపా, నా దగ్గర ఏదో దాస్తున్నావు కదూ?
నాకు తెలియని దాని గురించి నేను ఎలా దాస్తానత్తయ్య? దాసుబాబాయ్ ఫోన్ చేశాడు. దానికి మీ అబ్బాయి మామయ్య ఉండు నేను వస్తున్నాను, మనం మాట్లాడుకుందామని వెళ్ళాడు అంతే.
ఇంత రాత్రి వేళ మీ ఆయన వెళ్తుంటే అలా చూస్తూ ఉండడమేంటి? ఆపాలి కదా. ఏమైనా ఉంటే పొద్దున్న మాట్లాడుకోవచ్చని చెప్పాలి కదా.
చెప్తే మీ అబ్బాయి వింటారా?
నీ భర్త నీ మాట వినడు అంటే నేను నమ్మాలి.
వింటారు. నా మాట వింటారు, మీ మాట వింటారు. కానీ తను అనుకున్నదే చేస్తా. ఆ విషయం నాకంటే ఎక్కువ మీకే తెలుసు కదా.
సర్లే, ఈ మాటలకే బానే చెప్తావు. అసలు వాడు ఇంత అర్జెంటుగా దాసన్నయ్యని కలవడానికి వెళ్ళడమేంటి?
చెప్పాను కదా అత్తయ్య, దాసుబాబాయ్ ఫోన్ చేశాక.
ఆ చెప్పావులే, నువ్వు అన్నీ సగం సగమే చెప్తావు, పూర్తిగా ఏదీ చెప్పవు.
ఏంటమ్మా ఇంకా పడుకోలేదా?
నువ్వు వస్తావని మీ ఆవిడ వెయిట్ చేస్తుంది. తనకి తోడుగా నేనున్నాను.
సరే వచ్చేసానుగా, బాగా లేట్ అయింది, వెళ్ళి పడుకుంటే పొద్దున్నే లేవాలి.
సమాధానం దాటేయడానికి మాటలు ప్రయోగిస్తున్నావా?
సరే నీ ప్రశ్న ఏంటో అడుగు.
దాసన్నయ్యని కలిసావా? నిన్నడిగితే దాన్ని చూస్తావేంట్రా?
దాస్మావి కలవలేదు.
కలవందానికి ఎందుకో ఇంత రాత్రి ఈ నగర పర్యటనలు?
అమ్మా నీ ప్రశ్నలన్నీ ఓ పేపర్ మీద రాసిపెట్టు, పొద్దున్నే సమాధానం చెప్తాను.
ఏమడిగినా తాటవేతలు, సగం సగం సమాధానాలు. భార్యాభర్తలిద్దరూ ఆదర్శ దంపతులైపోయారా? ఎక్కడా తడబడకుండా తడువుకోకుండా ఆన్సర్లు చెప్పడాలు బాగా ప్రాక్టీస్ చేసేశారు.
అమ్మా దాస్మావిని కలవటానికి వెళ్ళాను, కానీ ఆయన నన్ను కలవలేదు. ఫోన్ చేసినా ఎత్తలేదు. కావాలంటే ఇప్పుడు కూడా ప్రయత్నిస్తాను చూడు. చూసావుగా, ఆయన వెళ్ళాలనుకున్న చోటుకే వెళ్ళి వెయిట్ చేశాను, కానీ ఆయన రాలేదు. తర్వాత ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫోన్ ఎత్తలేదు.
అంత పెద్ద సమస్య దాసన్నకేమొచ్చిందిరా?
కాశీ బెయిల్ మీద బయటకు వచ్చాడు కదా, ఏదైనా గొడవ జరిగిందేమో, అంతేనా బావా?
కరెక్టేరా, ఈ విషయమే మర్చిపోయి. ఆ కాశీగాడి వల్ల దాసన్నకెంత కష్టం వచ్చిందో. ఒరే, ఏదో ఒకటి చేసి ఆ కాశీని నువ్వు సెట్ చెయ్యాలరా. లేదంటే వాడి వల్ల మీ నాన్న పరువు పోతుందిరా.
అమ్మా ఈ తలనొప్పులు నీకెందుకు, వదిలే పడుకోపో.
తలనొప్పంటావేంట్రా? మీ నాన్న కుటుంబం అంటే నీ కుటుంబం కాదా?
కరెక్టే, నా కుటుంబమే, క్షమించు. రేపు మాట్లాడుకుందాం, నాకు నిద్ర వస్తుంది. ఇంతకీ దాస్మావి నా కాల్ ఎందుకు ఎత్తట్లేదు? జోస్న ఎందుకు అంత కంగారుగా ఉంది? ఏదో జరుగుతుంది, ఎలా కనిపెట్టాలి?
నీకీ కర్మ ఎందుకు నాన్న? నీ మానాన నువ్వేదో ఊళ్ళు పట్టుకుని తిరుగుతావు కదా, అలా తిరగొచ్చు కదా. ఈ నిజాలు చెప్పడాలు, ఎవరి జీవితాలను ఉద్ధరించాలి అనుకోవడం అవసరమా?
చంపుతావా?
సారీ నాన్న, ఒకప్పుడు అంటే అలా చేశాను, కానీ ఇప్పుడు అలాంటివేం చెయ్యను. నువ్వు బ్రతికే ఉండాలి. నీ కూతురు జీవితాన్ని నువ్వు సర్వనాశనం చేయడానికి వేసిన ప్లాన్లన్నీ దాటుకుని నేనెలా గెలుస్తానో నువ్వు చూడాలి. నీ కూతురు మహారాణిలా వెలిగిపోవడం నువ్వు చూడాలి. నువ్వివ్వలేని బ్రతుకు నేనెలా సాధించుకున్నానో నీకు తెలియాలి. ఇది నాతోనే ఆగిపోకూడదు. నా తమ్ముని కూడా నేను కలుపుకుంటాను. వాడికి నేనే సొంతక్కనని చెప్తాను. నా కాళ్ళు నెత్తిన పెట్టుకుంటాడు. నా కోసం ఏమైనా చేస్తాను. వాణ్ణి చాలా గొప్ప స్థాయికి తీసుకొస్తాను చూడు. ఇవన్నీ నువ్వు చూడాలి నానా, నీ కళ్ళతో నువ్వు చూడాలి. ఎందుకు నవ్వుతున్నావు? నిన్నే అడుగుతుంది, ఎందుకు నవ్వుతున్నావు?
నీకు టైం దగ్గర పడింది జ్యోత్స్న. తప్పులు చేసే స్థాయి నుంచి పాపాలు చేసే స్థాయికి ఎదిగావు. నీ పతనం మొదలైంది. నువ్వు అనుకున్నదేది జరగదు.
ఎవరు ఆపుతారు? రేయ్, ఎవరు ఫోన్ చేస్తున్నారు చూడు.
నిన్ను ఆపేవాడే అయి ఉంటాడు. నువ్వు షాక్ అయ్యావంటే అది ఖచ్చితంగా కార్తీక్ కాలే అయి ఉంటుంది.
బావే ఫోన్ చేస్తున్నాడు. ఇంటికి రమ్మని నువ్వు చెప్పావా?
అలాగని నీతో చెప్పాడా?
నిజం చెప్పేశావా?
అలాగని నువ్వు అనుకుంటున్నావా?
అంటే నిజం చెప్పడానికి అందరినీ పోగేశావన్నమాట.
నువ్వు ఆపినా దాగేది కాదు.
రేయ్ ఈ ఫోన్ ఛార్జింగ్ పెట్టు.
మేడం. Okay madam.
ఇది ఎప్పుడు ఆన్లోనే ఉండాలి. అందరూ ఫోన్ చేస్తూనే ఉండాలి. ఈ మనిషే లిఫ్ట్ చెయ్యట్లేదు అనుకోవాలి. ఆ తర్వాత మొబైల్ని తీసుకుని ఊరంతా తిరగండి. సిగ్నల్ ద్వారా మనిషిని కనిపెడతామనుకున్నా సిగ్నల్స్ ఒక చోట నుండి మరో చోటకి ట్రావెల్ అవుతూనే ఉండాలి.
అలాగే మేడం.
మా నాన్నని జాగ్రత్తగా చూసుకోండి.